Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్నటువంటి మణికొండ ఏరియాలో గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఆశ్వీజ మాసం అంటే రాబోయేటువంటి ఈ నెల ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే అక్టోబర్ నెలకు ఈ రాశి ఫలితాలు గోచార రీత్యా ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనము ఈ గోచారం అర్థం చేసుకోవాలి అని అంటే కొంత గ్రహాల గురించి, ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయనేటువంటి విషయం కూడా మనకు కొంత అవగాహన ఉండాలి. ముందు ఆ విషయం చెప్తాను. ఇప్పుడు ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉంటే, ఉచ్చ రాశిలో ఉంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వక్షేత్రం కావాలి, ఉచ్చ రాశి కావాలి, అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అలా కాకుండా మూల త్రికోణంలో ఉంటే 3/4 వంతు ఫలితాన్ని ఇస్తుంది. స్వక్షేత్రములో ఉంటే, అంటే ఒక గ్రహము స్వక్షేత్రం, ఉదాహరణకు సింహము, సింహంలో రవి ఉంటే అర్ధభాగం 50% మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అధిమిత్ర క్షేత్రం, అధిమిత్ర క్షేత్రం అంటే నేను గతంలో కూడా మీకు అనేక వీడియోల్లో చెప్పాను. ఒక రాశి ఆయనకు నైసర్గికంగా మిత్రక్షేత్రము, అలాగే తాత్కాలికంగా కూడా మిత్రక్షేత్రం అయితే దాన్ని అధిమిత్ర క్షేత్రము అంటారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం అధిమిత్ర క్షేత్రంలో ఉంటే 3/8 వంతు ఫలితాన్ని, మిత్రక్షేత్రంలో ఉంటే 1/4 వంతు, సమక్షేత్రంలో ఉంటే 1/8 వంతు, శత్రుక్షేత్రములో ఉన్నప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది, కానీ 1/16 వంతు మాత్రమే ఇస్తుంది. అలా కాకుండా అధిశత్రుక్షేత్రములో ఉంటే, అంటే నైసర్గికంగా శత్రుగ్రహము, తాత్కాలికంగా కూడా శత్రుగ్రహం అయితే దాన్ని అధిశత్రుక్షేత్రం అంటారు. అలాంటప్పుడు 1/32 వంతు మాత్రమే చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదే నీచ క్షేత్రంలో ఉంటే ఒక గ్రహము అసలు ఎటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పాపగ్రహమైనా సరే శుభగ్రహమైనా సరే, నీచక్షేత్రంలో అయినా పాపక్షేత్రంలో అయినా లేదా శత్రుక్షేత్రంలో అయినా ఉన్నట్టయితే ఆ భావాన్ని, ఉదాహరణకు ఇప్పుడు ధనస్థానము రెండవ ఇంట వృషభ రాశి అనుకుందాము, అక్కడ అది శత్రుక్షేత్రం రవికి. అక్కడ రవి ఉంటే గనక ఆ భావాన్ని చెడగొడతాడు, ఆ భావాన్ని ఫలితం ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అంటే నీచక్షేత్రంలో, పాపక్షేత్రంలో లేదా శత్రుక్షేత్రంలో ఉంటే. అలాగే ఒక గ్రహము సమక్షేత్రంలోనో కేంద్రములోనో కోణంలోనో ఉంటే ఎక్కడ ఉన్నారో ఆ ఫలితాన్ని ఇస్తారు వాడు. అలా కాకుండా మిత్రక్షేత్రంలో, స్వక్షేత్రంలో, ఉచ్చ స్థితిలో, మూల త్రికోణంలో ఉంటే కనుక అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే మనం ఒక గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మనం ఒక అవగాహనకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యము కలిగి ఉండవచ్చు, లేదా కేంద్ర స్థితిని కూడా కలిగి ఉండవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యాన్ని అంటే 1వ స్థానంలో కానీ, 4లో కానీ, 7లో కానీ, 10లో కానీ ఉంటే అక్కడ తప్పకుండా పాపగ్రహం ఉన్నా కూడా కేంద్ర ఆధిపత్యం వల్ల శుభ ఫలితాన్ని ఇస్తారు. అలా కాకుండా అది ఆధిపత్యం కాకుండా కేవలం కేంద్రంలో పాపగ్రహం ఉంటే అది ఆ భావాన్ని పాడు చేసి పాప ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రము స్వక్షేత్రమా లేక కేంద్రంలో ఉన్నారా, మొదటిది ప్రశ్న. రెండవది అది పాపగ్రహము. ఈ పాపగ్రహము కేంద్రములో ఉంటే అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా కేంద్ర ఆధిపత్యం ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక అలాగే కోణానికి సంబంధించిన వరకు 5, 9, 11 స్థానాలు కోణాలు అని అంటాం కదా. ఈ కోణాల్లో ఉన్నప్పుడు కూడా శుభగ్రహాలు లేదా ఆధిపత్యం ఉంటే రెండు ఫలితాలు ఇస్తారు. అంటే కోణంలో శుభగ్రహం ఉండి ఆధిపత్యం కూడా ఉంటే రెండు ఫలితాలను కూడా ఇస్తారు. అలా కాకుండా పాపగ్రహము ఉంటే ఆధిపత్యం ఉంటే కేవలము తను ఉన్న స్థానం ఫలితం మాత్రమే ఇస్తాడు తప్ప తన స్వస్థాన ఫలితాన్ని ఇవ్వలేడు. ఈ విధంగా పాపగ్రహం అంటే కేంద్ర స్థితిలో శుభగ్రహం ఉన్నప్పుడు రెండు ఫలితాలు, తన యొక్క అసలు స్థితి ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితము, తను ఉన్న స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. పాపగ్రహము కోణ స్థితిలో ఉంటే కేవలము కోణ స్థితిలో ఉన్నటువంటి ఆ భావ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు పాపగ్రహం. ఇది కొంత ముఖ్యమైనటువంటి అంశం మనకు, ఒక గ్రహము ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది. తర్వాత గోచారం అన్నప్పుడు మనకు ఇంకొక విషయం కూడా ఏంటంటే, గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, అవి అలా ఒక చోట స్థిరంగా ఉండవు. జాతకరీత్యా మనం పరిశీలించుకున్నప్పుడు అవి జాతకం మనం పుట్టినప్పుడు తయారు చేసినటువంటి రాశి చక్రంలో అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నట్టుగా మనం భావాలు ఫలితాలు చూసుకుంటాం. గోచారం అన్నప్పుడు పంచాంగం తీసుకొని పంచాంగ రీత్యా గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశికి వెళ్ళింది, అక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అంటే గ్రహ సంచారం, గ్రహం యొక్క కదలిక.
ఈ గ్రహం యొక్క కదలిక ఎలా ఉంటుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా నెలకొక్కసారి ఒక్కొక్క గ్రహాన్ని మారుతూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకే ఒక రాశిని మారిపోతాడు. రవి, బుధ, శుక్ర గ్రహాలు ఒక నెలకొకసారి ఒక రాశిని మారుతాయి. చంద్రుడు 2.5 రోజుకే ఒక రాశిని మారిపోతాడు. అలా కాకుండా కుజుడు 45 రోజులకు ఒక్కసారి, అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషంలో ఉన్నాడు, ఈ రోజు వచ్చాడు మేషంలోకి, ఈ రోజు నుంచి 45 రోజులకు వృషభంలోకి వెళ్ళిపోతాడు కుజుడు. ఇక గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు మేషరాశిలో జన్మించారు, మీకు ఇప్పుడు మేషంలో గురువు ఉన్నాడు అనుకుందాం, లేదా వృషభ రాశిలో జన్మించారు, ప్రస్తుతం వృషభంలో గురువు ఉన్నాడు. మళ్ళీ వృషభంలోకి గురువు రావాలంటే 12 సంవత్సరాల కాలం పడుతుంది. ఒక్కొక్క రాశిని ఒక్కొక్క సంవత్సర కాలం ఆయన ఉండి అక్కడ ఆ ఫలితాన్నిచ్చి గురువు ముందుకు పోతాడు. అలాగాక శని చూసినట్టయితే 2.5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక రాశి మారిపోతాడు. అంటే ఒక్కసారి ఈ 12 రాశులు తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతము కుంభరాశిలో శని ఉన్నాడు. మరలా కుంభరాశిలోకి రావాలంటే ఆయన ఒక్కొక్క రాశిని 2.5 సంవత్సరాలు అలా తిరిగి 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 చివరికి మళ్ళా కుంభరాశిలోకి వచ్చేటప్పటికి 30 సంవత్సరాల కాలం పడుతుంది. ఈ విధంగా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఎక్కువ కాలము ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలు గురువు, శని. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు, శని 2.5 సంవత్సరాల కాలం ఉంటాడు. మిగతా అలా కాకుండా రవి, బుధ, శుక్ర గ్రహాలు అయితే ఒక నెలనే ఉంటారు. కుజుడైతే కేవలం 45 రోజులు ఉంటాడు. చంద్రుడైతే కేవలం 2.5 రోజులు మాత్రమే ఉంటాడు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయము గ్రహ దృష్టి. అంటే మనం ఇప్పుడు గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే గ్రహాలు ఎప్పుడు ఎంతెంత కాలం సంచారం చేస్తాయని తెలుసుకున్నాం. ఇక మూడవది ముఖ్యమైన విషయము గ్రహ దృష్టి. ఏ గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశిని చూస్తుంది అనేటువంటి విషయాన్ని. ప్రతి గ్రహం కూడా తను ఉన్న రాశి నుంచి 7వ రాశిని చూస్తుంది. అలా కాకుండా శని తాను ఉన్న రాశి నుంచి అదనంగా 7వ స్థానాన్ని మాత్రమే కాకుండా 3వ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా చూస్తాడు. ఇక కుజుడు తను ఉన్నటువంటి స్థానం కాకుండా, తను ఉన్న స్థానం నుంచి 7వ స్థానాన్ని కాకుండా అదనంగా 4, 8 స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు 5, 9 స్థానాలను చూస్తారు. అంటే రాహుకేతువులను మినహాయిస్తే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి ఈ 7 గ్రహాల్లో శని కుజ గురువులకు సప్తమ దృష్టి కాకుండా అదనంగా కూడా దృష్టి ఉంటుంది. ఇప్పుడు ఇది శుభగ్రహంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు, గురు దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి. అలా కాకుండా శని దృష్టి కుజ దృష్టి ఉన్నప్పుడు అశుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ విధంగా మనకు ఈ గ్రహాల యొక్క దృష్టులు అంటే మనం ఒక గోచారం తెలుసుకోవడము, పంచాంగం చూసుకొని మన గోచార ఫలితాన్ని తెలుసుకోవాలంటే ముందు గ్రహం ఎక్కడ ఉంది, ఎటువంటి దృష్టి కలిగి ఉంది, మూడవది ఏ స్థితిలో ఉంది, అంటే వక్రస్థితి కూడా ఉంటుంది. దీనికి గ్రహాలను మూడు విభాగాలుగా చూడొచ్చు మనం. బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని మూడు విధాలుగా చూడవచ్చు. ఈ రవి చంద్రులు వీళ్ళను బింబగ్రహాలు అంటారు. వీళ్ళకి ఎటువంటి వక్రగతి ఉండదు. ఇక అలా కాకుండా రాహు కేతు గ్రహాలు, ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇవి ఎప్పుడూ వక్రగతిలోనే తిరుగుతుంటాయి. అంటే రెండు గ్రహాలు రవిచంద్రులు పోయారు, రాహుకేతువులు పోయారు. మిగిలిన 5 గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, వీటిని తారాగ్రహాలు అంటారు. వీటికి వక్రస్థితి కూడా కలుగుతుంటుంది. వక్రస్థితి అంటే వెనక మార్గంలో నడవవు. వాటి యొక్క సంచారం మనము భూమి మీద నుంచి చూసినప్పుడు మిగతా గ్రహాలతో వెనుకబడినట్టుగా కనపడుతుంటాయి. ఈ విధంగా వక్రస్థితిలో కూడా ఉంటూ ఉంటాయి గ్రహాలు. కాబట్టి మనము ఈ వక్ర గహనము ఎలా ఉంది, ఏ ఏ ఏ గ్రహము వక్రస్థితిలో ఉంది, పాపగ్రహము వక్రస్థితిలో ఉంటే అంటే కుజ, శని ఇలాంటి గ్రహాలు వక్రస్థితిలో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తాయి. శుభగ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాన్ని కూడా ఇస్తాయి. గురువు ప్రత్యేకించి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలు అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రస్తుతం ఈ ఆశ్వీజ మాసంలో లేదా ఈ అక్టోబర్ నెలలో చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అక్కడ ఆ స్థానాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. శని ఇతర గ్రహాలు అంటే మనం చెప్పుకున్నట్టుగా కుజ, బుధ, శుక్ర, శని గ్రహాలు ఇవి వాటికన్నా ముందు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు అంటే మకర రాశి యొక్క ఫలితాన్ని ఆయన ఇస్తాడు. ఈ విధంగా మనము ఫలితాలు తెలుసుకునేటప్పుడు ముందుగా ఆ గ్రహం యొక్క లక్షణం ఏంటి, శుభగ్రహమా పాపగ్రహమా, తర్వాత ఎక్కడ ఉన్నారు, తర్వాత ఏ స్థితిలో ఉన్నారు, ఏ దృష్టిని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విషయాలను మనం సమగ్రంగా పరిశీలించి మనము ఒక నిర్ణయానికి రావాలి. మనకు గోచార రీత్యా ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో లేదా ఈ 6 నెలల్లో, ఈ 3 నెలల్లో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు మనం.
ఇప్పుడు మనము మిథున రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అక్టోబర్ నెలలో 3/10/2024 నుంచి 1/11/2024 వరకు, అంటే ఆశ్వీజ మాసములో ఎలాంటి పరిస్థితి, ఎలాంటి గ్రహ ఫలితాలు ఉండే అవకాశం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మనం ఇప్పుడు మిథున రాశిలో జన్మించినటువంటి జాతకుల యొక్క గోచార ఫలితాలు తెలుసుకుంటున్నాం. ఎలాగా అంటే ముందుగా మనము గ్రహస్థితిని పరిశీలించాలి. గ్రహస్థితిని పరిశీలించినటువంటైతే ఈ మిథున రాశిలో పాపగ్రహమైనటువంటి కుజుడున్నాడు. పైగా అది కుజునికి శత్రుక్షేత్రం, కుజస్య బుద్ధిపక్షే, అక్కడ శత్రుక్షేత్రంలో పాపగ్రహమైనటువంటి కుజుడు ఉన్నాడు. దీని వలన కొంత దుష్ఫలితాలు ఈ జాతకులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ మిథున రాశిలో జన్మించినటువంటి జాతకులు అక్టోబర్ 2024 నెలకు ఫలితాలు చూసుకున్నప్పుడు కర్కాటకంలో ఎటువంటి గ్రహం లేదు, సింహంలో ఎవరూ లేరు, కన్యలో 4వ స్థానం ఉంటే మిథునం నుంచి 4వ ఇంట్లో రవి, చంద్ర, బుధ, కేతు గ్రహాలు ఉన్నాయి. ఇది బుధుడికి స్వక్షేత్రము. అలాగే తనకు శత్రువు అయినటువంటి చంద్రుడు కూడా ఇక్కడ ఉన్నాడు. అలాగే పాపగ్రహమైనటువంటి రవి కూడా ఇక్కడే ఈ 4వ ఇంట్లోనే ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇక తులలో 5వ ఇంట శుక్రుడు ఉన్నాడు. 9వ ఇంట కుంభంలో శని వక్రస్థితిలో ఉన్నాడు. 10వ ఇంట రాహువు మీనంలో ఉన్నాడు. 11లో ఎవరూ లేరు. 12వ ఇంట వ్యయస్థానములో గురువు వక్రస్థితిలో ఉన్నాడు. ఇది మనకు ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ అక్టోబర్ మాసములో ఈ మిథున రాశిలో జన్మించినటువంటి జాతకులకు ఈ గ్రహస్థితి స్థిరంగా ఉంటుందా అంటే కాస్త మార్పులు చెందుతూ ఉంది. రవి 18వ తారీఖున 18 అక్టోబర్ నాడు కన్యా రాశి నుంచి తులారాశికి వెళ్తున్నాడు. అలాగే కుజుడు కూడా 21/10 అంటే దాదాపు నెల అయిపోతుంది. 21/10 నాడు కర్కాటకంలోకి వస్తున్నాడు. మిథునంలో నుంచి కర్కాటక రాశిలోకి కుజుడు వస్తున్నాడు. ఇక బుధుడు అక్టోబర్ 11వ తారీఖు అంటే ఒక 10 రోజుల కాలంలోనే కన్య నుంచి ఆయన కూడా తులారాశికి వస్తున్నాడు. శుక్రుడు ఇప్పుడు ప్రస్తుతము తులారాశిలో ఉన్నాడు. ఈయన 16/10 నాడు వృశ్చిక రాశికి వెళ్తున్నాడు.
గురువు 10-10 చెప్పాను కదా, గురువు 12వ ఇంట వృషభ రాశిలో ఉన్నాడు అని చెప్పి, ఈ గురువు ప్రస్తుతానికి రుజుమార్గంలోనే ఉన్నా కూడా 10-10 అక్టోబర్ 10వ తారీఖు నాటి నుంచి ఆయనకు వక్రస్థితి ఏర్పడుతూ ఉంది. అలాగే శని కుంభంలో స్వక్షేత్రములో ఈ Mithuna Rashi వాళ్లకు 9వ ఇంట ఈ శని ఉన్నాడు. ఈ శని వక్ర మార్గంలో జూన్ 30 నుంచే ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. ఈ విధంగా ఇలాంటి గ్రహస్థితి ఈ మిథున రాశిలో జన్మించినటువంటి జాతకులకు ఉంది. మరి ఈ గ్రహస్థితిలో ఉన్నటువంటి ఈ జాతకులకు ఎలాంటి పని చేస్తున్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకు విద్యార్థుల గురించి ఎందుకు తెలుసుకోవాలి, వీళ్ళ యొక్క ఈ గ్రహస్థితి ఎందుకు తెలుసుకోవాలంటే, వీళ్ళు ఎక్కువగా టార్గెట్ అంటే వాళ్ళు మేము ఇది సాధించాలి, అది సాధించాలి, ఐఐటికి వెళ్ళాలి, ఐఐఎంకు వెళ్ళాలి, లేకంటే మెడిసిన్ చదవాలి, ఇంజనీరింగ్ చదవాలి, ఇలాంటి కోరికలతో వాళ్ళు వాళ్ళ జీవితంలో అభివృద్ధి గురించి వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తుంటారు. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి పరిస్థితి ఉంటుంది, మనకు పరిష్కారం కనుక ఏదైనా సమస్య ఉంటే దానికి పరిష్కారం కూడా తెలుసుకోగలిగితే బాగుంటుంది. అందువల్ల ముందుగా ఈ విద్యార్థులకు ఎలా ఉండే అవకాశం అంటే, మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు విద్యార్థి దశలో ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది. వీళ్లకు చతుర్థ స్థానమైనటువంటి కన్యలో స్వక్షేత్రంలో బుధుడు ఉన్నాడు, నాలుగవ ఇంట బుధుడు, అలాగే పంచమ స్థానములో శుక్రుడు కూడా ఉన్నాడు. కాబట్టి వీళ్లకు ముఖ్యంగా మ్యాథమెటిక్స్ చదివేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాగే కామర్స్ వ్యాపార శాస్త్రాన్ని చదివే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్టయితే తప్పకుండా వీళ్లకు చాలా మంచి స్థితి ఉండే అవకాశం ఉంది. ఎందువల్ల బుధుడు స్వక్షేత్రంలో నాలుగవ ఇంట, ముఖ్యంగా విద్యార్థులకు ఈ నాలుగవ ఇల్లు ప్రధానమైనటువంటిది కాబట్టి ఈ చతుర్థ స్థానంలో ఈ బుధుడు ఉండడం వల్ల మంచి ఫలితాలు ఈ గణిత శాస్త్రము, వ్యాపార శాస్త్రము చదివే వాళ్ళకు ఉండే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మరొక విషయం కూడా మనం గమనించినట్టయితే ఈ కన్యా రాశిలోనే పాపగ్రహమైనటువంటి రవి కేతువులు కూడా ఉన్నారు. పాపగ్రహముతో ఎప్పుడైతే ఈ బుధుడు కలుస్తాడో ఈయన కూడా అలాంటి లక్షణాలని చూపించేటువంటి పరిస్థితులు. అది కూడా కాక అదనంగా మనకేమైంది, ఈ కన్యా రాశిలోనే చంద్రుడు కూడా ఉన్నాడు, మనఃకారకుడైనటువంటి చంద్రుడు. ఈ బుధుడికి చంద్రుడు ఒక శత్రుగ్రహం. చూడండి, ఈ విధంగా ఇలాంటి కాంబినేషన్లు అంటే బుధుడు మనకు మంచి స్థితిలో, ఉన్నత స్థితిలో, ఉచ్చ స్థితిలో, స్వక్షేత్రంలో ఉన్నా కూడా ఈ పాపగ్రహాల కలయిక వల్ల, శత్రుగ్రహం యొక్క కలయిక వల్ల ఏమవుతుంది, మనకు శుభ ఫలితాలు వచ్చేది ఉన్నా కూడా ఒత్తిడి బాగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చంద్రుడు అక్కడ ఉండడం వలన, కేతువుతో కలుసుకొని ఉండడం వలన ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్లకు కాస్త ఒత్తిడి, మానసికమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశము స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళకు ఇంకొకటి కూడా ఏంటి, పంచమంలో తులలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి తప్పకుండా వీళ్ళు ఈ నెలలో ఆశించిన ఫలితాలను విద్యార్థులు పొందగలుగుతారు. మంచి అవకాశాలు వీళ్ళకు వస్తాయి, బాగా విద్యలో రాణించే అవకాశం ఉంది. మరి ఈ మానసిక ఒత్తిడిని ఏ విధంగా ఎదుర్కోవాలి అంటే, మానసిక ఒత్తిడిని ఎదుర్కోవడానికి ప్రత్యేకించి చంద్రుడి ప్రభావం వల్ల కలిగేటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి మనం ముఖ్యంగా చేయవలసింది ధ్యానం. ఈ ధ్యానం చేసినట్టయితే ప్రత్యేకించి సాయంకాలం పూట ఏదో స్కూల్ నుంచో కాలేజీ నుంచో ఇంటికి వచ్చిన తర్వాత కాస్త కాళ్ళు మొహం కడుక్కొని, లేదా సాయంకాలం స్నానం చేసే అలవాటు ఉంటే స్నానం చేసుకొని కాస్త ఒక 10-15 నిమిషాలు ధ్యానం చేయటం వల్ల మనసు కుదుటపడే అవకాశం ఉంది. అలాగే చంద్రుడికి సంబంధించినటువంటి మంత్రం కానీ శ్లోకం కానీ తీసుకొని దాన్ని చదవడం వల్ల, దాన్ని జపం చేయడం వల్ల కూడా తప్పకుండా ఈ మానసిక ఒత్తిడిని ఈ విద్యార్థులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ వీళ్ళకు ఉన్నటువంటి శుభం ఏమిటి అంటే బుధుడు శుక్రుడు కూడా మంచి సపోర్టు ఇస్తూ ఉన్నారు విద్యార్థులకు. ఇక మరో రకమైనటువంటి వృత్తిలో ఉండేవాళ్ళు సినీ రంగంలో ఉండేవాళ్ళు. ఈ సినీ రంగంలో ఉండేటువంటి వాళ్లకు 3వ స్థానము 10వ స్థానము కూడా చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు అవుతాయి. అలాగే శుక్రుడు కూడా చాలా ముఖ్యమైనటువంటి క్రియేటివ్ రంగం కాబట్టి వీళ్ళకు ఈ క్రియేటివిటీ సినీ రంగం వాళ్ళే కాకుండా ఈ ఇంటీరియర్ డిజైనర్సు, ఇలా ఈ క్రియేటివిటీ అనేటువంటిది ఈ రంగంలో ఉండే వాళ్ళందరికీ కూడా శుక్రుడు ఒక ప్రధానమైనటువంటి గ్రహము. ఆయన తులలో స్వక్షేత్రంలో ఉన్నాడు. ఈ Mithuna Rashi వాళ్లకు ప్రత్యేకించి ఆయన పంచమ స్థానంలో ఉన్నాడు. తప్పకుండా ఈ వీళ్ళకు కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కానీ మనము ఈ రవి 4వ ఇంట ఉన్నాడు కాబట్టి ఎక్కువగా ప్రభావం ఏమి చూపే అవకాశం లేదు. ఈ రవి అక్కడ ఉండడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. కాబట్టి సినీ రంగ ప్రముఖులకు మిథున రాశిలో జన్మించిన వాళ్లకు తప్పకుండా శుభ పరిణామాలు ఉంటాయని మనము చెప్పుకోవచ్చు. వ్యాపారులు, వ్యాపారం చేసే వాళ్లకు అత్యంత ముఖ్యమైనటువంటివి వ్యాపారం జరిగేటువంటి ఆ 10వ రాశి, అలాగే లాభస్థానం అంటే ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్లకు మీనము, మేషం. మీనములో పాపగ్రహమైనటువంటి రాహువు అక్కడ ఉన్నాడు. ఈ పాపగ్రహమైనటువంటి రాహువు కూడా ఏంటి, ఆలోచనలను ప్రభావం చేసేటువంటి గ్రహం. మన యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తాడు రాహు. అందువల్ల ఈ వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్లకు ఎక్కువగా ఒత్తిడి కనపడుతూ ఉంది ఈ 10వ స్థానంలో రాహు ఉండడం వల్ల. అలాగే 11వ స్థానంలో అంటే మేషరాశికి అధిపతి లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మిథునంలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి కాస్త వీళ్ళు నష్టాలను పొందే అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో వ్యాపారం చేసేవాళ్ళు ఎటువంటి వ్యాపారస్తులైనా సరే కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఎందువల్లంటే 10వ స్థానంలో రాహువు పాపగ్రహం ఉండడం వల్ల ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అలాగే 11వ స్థానంలో ఎటువంటి శుభగ్రహ దృష్టి లేదు, శుభగ్రహాలు లేవు. శుక్రుడి దృష్టి ఉంది, తులారాశి నుంచి శుక్రుడి దృష్టి ఉంది. కానీ దానికన్నా కూడా కుజుడు, ఆ లాభస్థాన అధిపతి అయినటువంటి కుజుడు ఈ మిథునంలో శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల కాస్త నష్టాలను కూడా వీళ్ళు చూసే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో వృత్తుల్లో ఉండేవాళ్ళు వాళ్ళకు కూడా 10వ స్థానంలో మీనరాశిలో మిథున లగ్నంలో మిథున రాశిలో జన్మించినటువంటి జాతకులకు 10వ స్థానంలో మిథున రాశిలో రాహు ఉండడం వలన వీళ్ళ మీద కూడా బాగా ఒత్తిడి ఉండే అవకాశం కనపడుతోంది. ఇక రాజకీయ నాయకుల గురించి మనం పరిశీలించినట్టయితే వీళ్ళకు కూడా 10వ స్థానంలో రాహు ఉన్నాడు. కాబట్టి వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండడమే మంచిది. అలాగే ఈ శని యొక్క ప్రభావం కూడా ఈ రాజకీయ నాయకులకు శని రవి కూడా బాగా ప్రభావితం చేసేటువంటి గ్రహాలు. ఈ శని వక్ర మార్గంలో వక్రస్థితిలో ఉన్నాడు ఇప్పటికే, కానీ స్వక్షేత్రంలో ఉన్నాడు. వక్రక్షేత్రంలోనూ ఉన్నా కూడా అష్టమ స్థానం యొక్క ఫలితాలను ఇస్తాడు. కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు, ఎందువల్లంటే వీళ్లకు శనిగ్రహం యొక్క ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. ఆ శనిగ్రహం యొక్క ప్రభావం వల్లనే, శనిగ్రహం యొక్క స్థితి వల్లనే వీళ్ళు రాజకీయాల్లోకి వెళ్తారు. రవి శని ఈ రెండు గ్రహాలు చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంటాయి ఈ రాజకీయ నాయకుల జీవితాల్లో. ఈ శని కుంభంలో ఉండడం వలన ఆయన మకర రాశి అష్టమ స్థానం యొక్క ఫలితాలను ఇస్తాడు. అష్టమం ఆయుష స్థానము, ఆయుష స్థానం యొక్క ఫలితాలను ఇస్తాడు. కాబట్టి కాస్త రాజకీయ నాయకులుగా ఉండేటువంటి వాళ్ళు అసలే 10వ స్థానంలో రాహు ఉన్నాడు. అలాగే ఈ 9వ ఇంట వక్రస్థితిలో శని ఉన్నాడు. కాబట్టి తప్పకుండా వాళ్ళు వాళ్ళ ఆరోగ్య విషయంలో, అప్పుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడమే అవసరము అనిపిస్తుంది. ఇప్పుడు మనము పూర్తిగా పరిశీలించినట్టయితే విద్యార్థులకు శుభస్థితి కనపడుతుంది. కాస్త మానసిక ఒత్తిడి మినహాయించి మిగిలిన ఇబ్బందులు లేవు. సినీ రంగ ప్రముఖులకు అంత బాగానే ఉంది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. వ్యాపారము, ఉద్యోగము, రాజకీయ నాయకులకు ముఖ్యంగా ఈ మూడు రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కాస్త శివ దర్శనం, శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడము, అలాగే రాహు యొక్క ప్రభావం ఉంది కాబట్టి తప్పకుండా అవకాశం ఉంటే విష్ణువాలయాన్ని కూడా సందర్శించవచ్చు. వీళ్ళు శివాలయమైనా విష్ణువాలయమైనా దర్శించాలి. శివాలయాన్ని దర్శించేటటువంటి తప్పకుండా సాయంకాలం పూట, ప్రత్యేకించి సోమవారాలు సాయంకాలం పూట కనుక శివాలయం వెళ్ళి శివ దర్శనం చేసుకున్నట్టయితే తప్పక దీనివల్ల కలిగేటువంటి, అంటే ఈ రాహు యొక్క ఒత్తిడి, శని యొక్క ఒత్తిడి ఈ వ్యాపార రంగంలో ఉండే వాళ్లకు, ఉద్యోగ రంగంలో ఉండే వాళ్లకు, అలాగే రాజకీయ నాయకులకు ప్రత్యేకించి శివాలయ దర్శనం చేయడం వల్ల తప్పకుండా ఈ అక్టోబర్ నెలలో Mithuna Rashi లో జన్మించినటువంటి జాతకులకు తప్పకుండా ఈ శని రాహు యొక్క ప్రభావం తగ్గి శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.